Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేనైతే టమాటాతో మసాలా కర్రీ అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఒక బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను అయితే వేసుకొని చక్కగా వేయిస్తున్నాను. ఇందులోనే one and half table spoon ఎండు కొబ్బరి, one and half table spoon ధనియాలను, ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలను అయితే అన్నిటినీ వేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి పావు టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని ఓసారి అలా మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేస్తున్నాను, గ్రేవీ కోసం అండి ఇదంతా చేసేది. సో వీటన్నిటిని కూడా చక్కగా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకున్నాం కదా. ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేస్తున్నానండి, ఇది పులుపు కోసం మాత్రమే. ఇక్కడ అన్నీ కూడా చక్కగా వేగిపోయావు కదా. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకుందాము. ఇదే బాండీలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇందులోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుతూ మంచి వాసన వచ్చేంత వరకు అయితే మనము కలుపుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ మనము పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఇలా వేగుతున్న ఉల్లిపాయలోకి హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇందులోనే కొంచెం గరం మసాలా, జీరా పొడి, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసుకున్నానండి. వీటన్నిటిని కూడా చక్కగా మనమైతే కలుపుకోవాలన్నమాట. కారం అనేది కొంచెం చూసి వేసుకోండి. హోల్ గరం మసాలా, గరం మసాలా పొడి, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి కారం కొంచెం అడ్జస్ట్ చేసుకొని తిన్నామంటే మనకు కూడా పొట్టకు చాలా మంచిదన్నమాట. ఇందులోకి మనము పల్లీలను మొత్తం కూడా ఈ మసాలా చేసుకున్నాం కదా రెడీగా, ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకొని మొత్తం కూడా కలుపుతూ చక్కగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడే వాటర్ వేయొద్దండి, కాసేపు అయినాక మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. చూడండి, మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్నాం కదా. ఇందులోకి పావు కేజీ టమాటాలను ఇలా రెండుగా కట్ చేసుకొని వేస్తున్నాను అనమాట. ఈ టమాటాలు చిన్న సైజు అండి, పెద్ద సైజు తీసుకుంటే ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో చిన్న సైజ్ టమాటాలు అయితే తినడానికి కూడా వీలుగా ఉంటుంది. చూడండి, గ్రేవీ మొత్తం కూడా కొంచెం కొంచెంగా ఉడుకుతూ దగ్గరికి అయితే వస్తుంది కదా. అడుగు మాడకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒకసారి అయితే చూసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు అయితే మనము ఉడికిద్దామండి.
చూడండి, ఇక్కడ మొత్తం కూడా గ్రేవీ చక్కగా ఉడికి ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి టీ గ్లాస్ వాటర్ని అయితే వేస్తున్నానండి. అంటే మీకు గ్రేవీ చిక్కగా కావాలా పలచగా కావాలా అనేది మీ చాయిస్ అండి. మీకు గ్రేవీ ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉండేటట్టయితే మనము ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి టమాటా మొత్తం కూడా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అయితే మనము ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతిని ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసామంటే గుమగుమల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే సన్నగా తరిగి పెట్టినటువంటి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని చపాతీ, బగారా రైసు అన్నంలోకి తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితేనే కామెంట్ సెక్షన్కి వెళ్ళి కామెంట్ చేయండి. మరి మీకు ఈ టమాటా మసాలా కర్రీ ఎలా అనిపించిందో నాకు చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా మసాలా కర్రీ రెడీ.